వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎంఈఓ సార్ గారికి, మన ప్రధాన ఉపాధ్యాయులు మేడంకి, ఎంపీటీసీ గారికి, చైర్మన్ గారికి, ఉన్న తల్లిదండ్రులందరికీ నమస్కారాలు. ఫస్ట్లో మా పాపను కూడా పెద్ద పెద్ద అమ్మాయి కూడా ఆడనే చదువుతుంది. పోయిన సంవత్సరమే చేర్పిద్దాం అనుకున్నాం, వాళ్ళు వినకుండా ఆడనే చేరింది సార్. ఆ పాపను కూడా చేర్పిద్దాం అనుకున్నాం సార్. సీటు కూడా వచ్చింది ఇక్కడ
ఆ! ఇది మోడల్ స్కూలా?
మా మోడర్న్ స్కూల్లో సార్.
ఆ!
సార్ చెప్పాడు. మళ్ళీ ఆడ వద్దనుకుని మళ్ళీ ఆడిపోయింది ఆ పాప కూడా.
ఆ!
చూస్తా ఒక ఇరవై రోజులు చూసి అక్కడ చేర్పిద్దాం. చదువు గవర్నమెంట్ ఆడ ప్రైవేట్ స్కూల్లో ఏం లేదమ్మా, కొంతమంది తెలిసే ఉంటుంది. మా చిన్న పాపకు ఏం సీటు కూడా ఇక్కడికి వస్తే సారు చెప్పాడు, మా ఇబ్బంది లేదు, బాగుంది, మీరు ఇంకా ఒక ఒకరిద్దరు చేర్పిస్తున్నా కూడా మిగతా వాళ్ళు కూడా తీసుకురండి ఇక్కడికి. మాకంటే ఒక పాప ఏడో క్లాస్ వెళ్ళిపోయింది, దానికి ఇబ్బంది లేదు, బాగా చెప్తున్నారు సార్. ఇంకొకటి ఏంటంటే సార్, ఇది పారీ కూడా సార్, పారీ కూడా పెద్ద ప్రాబ్లం అయిపోయింది మాకు.
ఓకే.
ఇంకా బ్రహ్మాండంగా ఉంది. ఎంపీటీసీ గ్రాంట్ కూడా ఏమైంది మీరు అడగండి అమ్మా సార్, ఏమన్నా
<laughs>
ఏదైనా ఒకటో మాట చెప్పండి. అందరూ ఇంటికాడ కూడా బాగా చెప్పాల్సిందిగా మరీ మరీ కోరుతున్నామమ్మా. ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి ధన్యవాదాలు.